హాయ్ అండి, అందరికీ నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సునీల్. ఈరోజు సంతోషంగా ఉన్నాను. ఎందుకంటారా, గత రాత్రి మా ప్రాంతంలో ఓ మోస్తారు వర్షం కురిసింది. ఎప్పుడైతే రైతు వర్షం పడిందో తన ఆనందం చెప్పలేడు. రెండు సందర్భాల్లో మాత్రమే రైతు సంతోషపడతాడండి. ఒకటి సకాలంలో వర్షాలు పడినప్పుడు, అదేవిధంగా అనుకున్న రీతిలో దిగుబడి సాధించినప్పుడు మాత్రమే. మేమైతే గత నెల రోజులుగా ఈ విధంగా మబ్బులను చూస్తూ వరుణదేవుడు కరుణిస్తాడా కరుణిస్తాడా అని చూస్తూ ఉన్నాము. చివరకు మా మొరను ఆలకించి వరుణదేవుడు వర్షించినాడు. గత రాత్రి ఓ మోస్తారు వర్షం పడింది. సో వెంటనే మన ఆ, వ్యవసాయ పనులు ముమ్మరం చేసినాము. అంటే రాబోయే రోజుల్లో మనము పూల సాగు చేయబోతున్నాము. చామంతి రకము, చామంతిలో చాక్లెట్ అనేటటువంటి రకం వస్తుంది, దాన్ని మనము సాగు చేయబోతున్నాము. దానికి ముందు అంటే నార నాటడానికి ముందు కొన్ని పనులు చేసుకోవాలి. అందువల్లే దుక్కి దున్ని ఇప్పుడు ట్రాక్టర్ సహాయంతో బెడ్డింగ్లు వేసుకుంటున్నాము. దా- దానిపైన మళ్ళీ అదైన తర్వాత మల్చింగ్ పేపర్ వేసి పంచింగ్స్ వేసి డ్రిప్ పైపులు లాగేసినాము అంటే కరెక్ట్గా మనం అనుకున్న రోజు బుధవారం, రాబోయే బుధవారం మనము ఆ, చామంతి నార నాటుకోవచ్చు. దీంతో పంట చేయడానికి నార నాటడానికి ముందు ఈ పనులన్నీ చేసుకుంటున్నాము. ఇంకా బుధవారము ఏ విధంగా నార నాటుతాము అనేది వీడియోతో మీ ముందుకు వస్తాను. రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక.